హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలాము అలైకుం. Welcome back to Shama cooking and vlogs. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం, మీరందరూ బాగుండాలని దేవుణ్ణి అయితే కోరుకుంటున్నానండి. అందరికైతే జుమ్మా ముబారక్ ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇంకా అన్నం కూడా తినేసి చిన్న వీడియో అయితే మీ ముందుకు తీసుకొస్తున్నానండి. అందరికైతే స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అండి.
అందరికైతే హ్యాపీ independence day, చిన్న వాళ్ళకి పెద్ద వాళ్ళకి అందరికి ఇంకా జుమ్మా ముబారక్. సో ఇక్కడ మా మదర్ అయితే చూడండి.
డెబ్బై తొమ్మిది సంవత్సరాలు అయిపోయింది మనకు స్వతంత్రం వచ్చి. అయితే ఇవాళ డెబ్బై తొమ్మిదవ ఫిఫ్టీన్ ఆగస్ట్ అండి. అందరైతే మంచిగా అయితే జరుపుకుంటారు, అందరైతే హ్యాపీగా ఉంటారండి.
సో ఇక్కడైతే ఈరోజు independence day. So independence day అనగానే మనకందరికైతే చిన్ననాటి జ్ఞాపకాలు అయితే గుర్తొస్తాయి కాబట్టి సో మా మదర్కి ఆమె ఏ విధంగా ఏమంటారు independence day సెలబ్రేట్ చేసుకున్నారు అని ఒక చిన్న వీడియో చిన్న మీ ముందుకైతే వచ్చాము.
ఫిఫ్టీన్ ఆగస్ట్ ట్వంటీ సిక్స్ జనవరి అంటే ఒక రోజు ముందు గోరింటాకు పెట్టుకోవడము, పూలు తెచ్చి పెట్టుకోవడం అండి. ఇంకా ఫ్రెండ్స్ అందరం కలిసి పొద్దున్నే లేవాలి, తల స్నానం చేయాలి, రెండు జడలు మా అమ్మమ్మ వేసేదండి తెల్ల రిబ్బన్లతోనైనా. ఇంకా అట్లా వేసుకొని మంచిగా చాక్లెట్ బిస్కెట్స్. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక ఎప్పుడు అయిపోద్దా ఇక జెండా వందనం అదే చూసేటోళ్ళం అండి. అది తీసుకొని ఉరికి రావడం అదే మాకు ఉండేది.
సో మాకైతే ఏమంటారు independence day అంటే ముందుగా అయితే గేమ్స్ ఆడాలి. ఒక త్రీ ఫోర్ డేస్ మనకి ఏమంటారు క్లాసులు ఉండవని ఒక ఆనందం అయితే ఉండేది చిన్నప్పుడు అయితే.
అవును అవును.
independence day వచ్చిందంటే సరే గేమ్స్ ఆడిపిస్తారు, సో క్లాసులు ఉండవని అదొక ఆనందం ఫస్ట్ ఉండే.
కబడ్డీ అప్పట్లో అయితే కబడ్డీ ఎక్కువ, ఖోఖో, ఇంకా అది
అన్ని గేమ్స్ అయితే ఆడిపించేవాళ్ళు, కబడ్డీ, ఖో, ఇంకా కుర్చీలాట, లెమంది.
కంపల్సరీ మా నాకైతే ఒక గిఫ్ట్ వచ్చేదండి, ఏదో ఒకటైతే గ్లాసు. అప్పుడు అయితే మంచివి వచ్చేటివి. ఇంకా చాలా హ్యాపీగా ఉండేది. మా ఫ్రెండ్స్ మేము అందరం కలిసి వెళ్ళి ఎప్పుడు పిలుస్తారా ఎప్పుడు చేస్తారా అని అదొక ఆనందం ఉండేది.
independence day అంటే ఒక పండుగలాగా ఉండేది చిన్నప్పుడు అయితే.
పండుగలాగా చాలా బాగుంటది. ఇక అది స్పూన్ లెమన్ అయితే అసలు చాలా హ్యాపీగా ఆడేటోళ్ళం. ఎన్నిసార్లు అయినా నిమ్మకాయ ఇంట్లో కూడా ప్రాక్టీస్ చేసుకుంటోళ్ళం మేము మా ఫ్రెండ్స్ అయితే.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకేమంటారు క్లాస్ రూమ్ డెకరేషన్ చేయాలి.
మా పిల్లలైతే ఇంకా మంచిగా,
Five five rupees ten ten rupees వేసుకోవడం అందరం.
అవును మంచిగా వీళ్ళు ఇంకా ఫైవ్ రూపీస్ కోసం అయితే నిలబడతాడు ఈ మమ్మీ ఈ మమ్మీ అని.
మీ మీరు చేసేటోళ్ళ డెకరేషన్?
ఆ ఇంకా వాళ్ళే చేస్తారు అప్పట్లో. ఇక మనం ఏం లేదు, చిన్నపిల్లలకి ఏం ఉండకపోయేది అప్పట్లో.
ఎందుకు మేము మా స్కూళ్ళల్లో మేమే చేసేవాళ్ళం కదా క్లాస్కి డెకరేషన్.
అప్పట్లో మాకు ఏం లేదు ఇక.
నువ్వు స్కూల్ పోయినావా పోలేదా అసలు?
ఎందుకు పోలేదురా నా స్కూలు.
మరి ప్రతి ఒక్కళ్ళు క్లాస్ వాళ్ళది వాళ్ళే డెకరేట్ చేసుకుంటారు.
అప్పట్లో మా స- మా చదువులప్పుడు లేదు, మీ చదువులప్పుడు ఉన్నది. మా చదువు ఎప్పుడు, నాకు ఇప్పుడు యాభై సంవత్సరాలు దాకా వచ్చినాయి అంటే ఎప్పుడు చూడు నువ్వు నలభై ఐదు సంవత్సరాలు.
ఎప్పుడైనా సరే అదే విధంగా జరుపుకుంటారు కదా.
ఇంకా మాకైతే ఏం చేయలేదు, బాగానే చేసేటోరు.
సో ఇక్కడైతే మేమైతే మంచి మనిషి పది రూపాయలు ఫైవ్ రూపీస్ వేసుకొని డెకరేషన్ ఐటమ్స్ తెచ్చి డెకరేషన్ చేయాలి. ఇంకా ఏమంటారు మా అమ్మకు అయితే కొన్ని క్వశ్చన్లు అడుగుదాము. మరి నువ్వు ఎప్పుడన్నా డెకరేషన్ చేసినావా క్లాస్లా?
నేను ఎప్పుడు చేయలేదు, ఏం చేయలేదు. ఇక నేనైతే ఇక ఆటలు ఆడడము, ఖోఖో, కబడ్డీ ఇగ అదే ఉండేది మాకు.
నీకు independence day అనగానే ఫస్ట్ గుర్తొచ్చేది ఏది?
ఫస్ట్ గుర్తొచ్చేదైతే ఇంకా చాక్లేట్ బిస్కిట్సే. ఇంక అప్పట్లో మా ఎందుకో అది చి- ఆ టైంలో అసలు చాక్లేట్ బిస్కిట్ అంటే విపరీతమైన ప్రేమ. నా- నీకు ఇస్తారే, నాకు ఇస్తారే అట్లా అనుకునేటోళ్ళం మేమైతే ఫ్రెండ్స్. జెండా అది first India is my country అనేది ఫస్ట్ నాతోనే చదివించేటోళ్ళు.
ప్లెడ్జ్.
ప్లెడ్జ్ అది India is my country, all Indians and brother and sisters.
ఉమ్,
అది నాకు ఇంగ్లీష్ కొద్దిగా అప్పుడు బాగా వచ్చేది, నేనే చదవాలి అది.
ఉమ్,
చైతన్య భారతి స్కూల్లో.
ఉమ్.
ఇక అట్లా కొన్ని మంచి గుర్తులు ఉన్నాయి. ఇక గిచ్చుకోవడం, గిల్లుకోవడం.
గేమ్స్ ఆడిపించేటోళ్ళ మీకు?
ఆ, మాకు కబడ్డీ, ఖోఖో, రింగ్ బాల్, ఇంకా స్పూను, నిమ్మకాయ.
ఉమ్,
ఇక నిమ్మకాయ కోసం అయితే ఎన్ని తిప్పలు పడేటోళ్ళం. అక్కడ మాకు అంగడి ఉండేది, పోయి దొంగతనం చేసి తెచ్చుకునేటోళ్ళం నిమ్మకాయలు.
ఉమ్, ఉమ్,
తెచ్చుకొని పోయి ఆడి ఇక ఏదో ఒకటి గెలవడం కంపల్సరీ. గిఫ్ట్ అది ప్రైజ్ అయితే వచ్చేది.
ఉమ్,
అప్పట్లో షీల్డ్లు ఇచ్చేటోళ్ళు, నల్ల షీల్డ్లు,
ఉమ్. నల్ల షీల్డులు, ఇంకా గ్లాసులు, గిన్నెలు, టిఫిన్ బాక్సులు.
గ్లాసులు, గిన్నెలు అప్పట్లో ఇక టిఫిన్ బాక్సులు,
ఇప్పటి కూడా ఊళ్ళలో అవే ఇస్తారు. మన ఈ హైదరాబాద్ సిటీలలో మొత్తం మారిపోయింది కానీ పెన్నులు అదే పిల్లలకు అవసరం పడే ఇచ్చేటోళ్ళు.
పెన్సిళ్ళు, పెన్నులు ఇచ్చేటోళ్ళు. అవును, అప్పట్లో ఈ బాక్సులు, గ్లాసులు అవే ఇక మనకు వచ్చిందని మనమే తాగేటోళ్ళం అది.
ఆ టిఫిన్లలో స్కూళ్ళకి అవే తీసుకుపోయేటోళ్ళు.
చి- చిన్న జెండా ఇక్కడ పెట్టి వాళ్ళ సార్లు, టీచర్లు క్లాస్ మంచిగా రెడీ. నేనైతే మంచి పెద్ద పెద్ద రిబ్బన్లతో జడలు వేసుకొని మంచిగా వెళ్ళేటోళ్ళం మేము.
ఎప్పుడైనా పర్ఫార్మెన్స్ ఇచ్చినావా? పాట పాడడం, డ్యాన్స్ వేయడం నువ్వు?
ఆ, ఏ గ్రూప్లలో ఇచ్చినాం.
ఉమ్,
ఏదో గ్రూపే ఇక, పెద్ద అంటే ఏం లేదు.
ఉమ్,
మీ మామయ్య ఇచ్చేటోడు, పర్ఫార్మెన్స్ బాగానే చేసేటోడు వాడు.
ఉమ్, ఉమ్,
ఇక నేనేం లేదు, గ్రూప్లోనే ఒకసారి అంతే, ఎక్కువ ఏం లేదు పర్ఫార్మెన్స్.
ఉమ్.
మీరు చేసిరా?
నేను చేయలేదమ్మా, ఏదో ఒక్కసారి ఒక పాట పాడినా అనుకుంటా.
పాట పాడినావా?
ఒకటే ఒక్కసారి.
ఉమ్, నాకు ఇక ఇదే ప్లేట్.
ఇంకా నాకు independence day అంటే గేమ్స్ ఆడాలి, క్లాసులు ఉండొద్దు, మెయిన్ అదే. ఆ క్లాసులు క్లాసులు అని బోర్ కొట్టేది.
గ్రౌండ్ ఉంది కదా, ఇంటి ముందు గ్రౌండ్ లోనే ఉండేటోళ్ళం.
అవును. ఇంకా మూడు రోజులన్నా కొంచెం హాయిగా ఆ క్లాసులు పక్కన పెట్టి గేమ్లు ఆడొచ్చని.
మేమైతే ఆ చెట్టు కింద కూర్చొని చూసేటోళ్ళం ఫ్రెండ్స్. మా ఇంటి ముందే గ్రౌండ్ ఉండేది.
మేము కబడ్డీ, ఖో ఏమంటారు, ఇంకా రన్నింగ్, కుర్చీలాట,
అవును. స్కిప్పింగ్, అక్క స్కిప్పింగ్ ఆడే.
లేడీస్ కి స్కిప్పింగ్ ఉండేది.
అవును. ఇప్పుడు ఏంటంటే ఇక ఇది ఆటలు ఆడిపిస్తున్నట్టే స్కిప్పింగ్, అది స్కిప్పింగ్ కోసం అయితే ఎంత తిప్పలు పడాలనో. నువ్వు తెచ్చుకుంటావా, నేను తెచ్చుకుంటావా, నువ్వు తెచ్చుకోవాలి, నేను తెచ్చుకోవాలి, ఇంట్లో ప్రాక్టీస్ చేయడం, ఆడడము, ఫ్రెండ్స్ కొట్టుకోవడం, దానికోసం కొట్టుకున్నాం కూడా మేము.
అవును. నేనైతే కబడ్డీలోనే గెలిచేటోని ఎక్కువ. కబడ్డీ మంచిగా ఆడేటోని నేను.
నేను కబడ్డీ మంచిగానే ఆడేదాన్ని చిన్నప్పుడు.
నేను కబడ్డీ, నేను పోతే రైట్కి పోతే పాయింట్స్ తేవడమే.
మస్తు. మీ నాన్న కబడ్డీ ప్లేయర్ కదా, నాకు మీ నాన్న మీ నాన్న ఊర్లో ఆడేటోడు అంట అప్పట్లో.
అదే. ఏదో ఆయన మండల్ లెవెల్, డిస్టిక్ లెవెల్ ఆడిండ్రని అంటారు, మరి తెలియదు.
పెళ్ళైన కొత్తలో ఆడిండు.
ఇక తర్వాత మళ్ళీ ఏ రోజు చూడలే ఇగ నేను.
సో ఒక independence day అంటేనే ఒక ఏమంటారు ఫ్రెండ్స్, ఒక ఆనందం కదా, ఎక్కడలేని ఆనందం ఉండేది.
ఆ! ఆడపిల్లలైతే అందంగా తల స్నానాలు పోసి, పూలు పెట్టి, గోరింటాకు పెట్టి అసలు గుమ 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 ఇక హిందువులైతే బొట్టులు పెట్టుకొని అబ్బా!
అది ఇంకా మెయిన్ మన యూనిఫామ్ ఏమంటారు ఐరన్ చేసుకోవడం కోసం నానా కష్టాలు అసలు.
ఐరన్ చేసుకోవడం కష్టం. మీరైతే ఇప్పుడు ఉన్నాయి గానీ అప్పట్లో మా ఈ ఐరన్ చేయడం అంటేనే ఇబ్బంది.
ఉన్నవాళ్ళు ఆ,
చెంబులలో వేడి నీళ్ళేసి కూడా చేసుకున్నాం మేము.
ఉన్నవాళ్ళు ఇంట్లో చేసుకునేటోళ్ళు, లేకుంటే ఒక రోజు ముందుగాల పోయి ఇచ్చుకొని మళ్ళీ ఆయన ఎర్లీ మార్నింగ్ రాడని అదొక భయము.
అవును. అది సాక్స్ ఉతుక్కోవడము, అది బెల్ట్ చూసి పెట్టుకోవడం.
అవును, షూ పాలిష్ చేసుకోవడము.
తెల్ల డ్రెస్ ఎక్కువ ఉండేది అప్పట్లో అయితే. ఇక తల స్నానం చేసి పూలన్నీ తెచ్చి రెడీ చేసి పెట్టుకోవడము.
ఇంకా independence day జెండా మందిరం అంటేనే సిక్స్కి సిక్స్ థర్టీకే ఉండేది.
అవును. ఇగ పోవడము అవన్నీ ఇగ జెండా వందనం కాగానే ఆ చాక్లెట్ ఏందో ఆ సంతోషం అది తినడం చాక్లెట్ బిస్కిట్ కోసమే.
మొత్తం మంచిగానే ఉండేది. కానీ అదేమంటారు, ఏదో అంటారుగా, స్పీచ్లు ఇస్తారుగా, ఆ స్పీచ్లు ఇచ్చినప్పుడే అబ్బా అనిపించేది అసలు.
అబ్బో! ఆ స్పీచ్ ఇస్తుంటేనే భయమయ్యేది మాకైతే. సార్ ఏందిరా సుత్తి కొడుతుర్రు అనుకునేటోళ్ళం మేమైతే.
అవును, ఆ డాన్సులు ఆ సింగింగ్ అంటే బాగానే ఉండేది కానీ.
ఎప్పుడైపోద్ది సార్లు ఏదో ఇంగ్లీష్‌లో స్పీచ్‌లు ఇస్తుంటే ఎప్పుడైపోద్ది సారు, ఎప్పుడైపోద్ది అనుకునేటోళ్ళం ఫ్రెండ్స్.
అవును, మేమైతే లాస్ట్ కూర్చున్నట్టోళ్ళం బయట గ్రౌండ్ లో,
కానీ అది వేరేదైతే ఉరికిపోయేటోళ్ళం గానీ, ఆ చాక్లెట్ బిస్కిట్ కోసం కూసోవడం.
బయట లైన్లా బయటనే బెంచ్లు వేసి కూర్చోబెట్టేటోళ్ళు మాకు.
మా కిందనే బెంచ్ లేదు, గించు లేదు.
ఉమ్,
కిందనే కూర్చోబెట్టి ఇంగ అంత జెండా వందనం కాగానే
ముగ్గు ఇంకా స్కూల్ కి ముగ్గులు వేసేటోళ్ళు,
ఆ! ముగ్గు వేయడము, అది మొత్తం జెండా దించడము.
డాన్స్ ప్రోగ్రాంలు ఉంటే ప్రాక్టీస్లు చేయడము.
అవును.
మా స్కూల్లో అంత జరపకపోయేటోళ్ళు మా స్కూల్లో.
ఎక్కువ ఇగ ఇదే జెండాలు పట్టుకొని ఇగ vandematharam అప్పట్ల.
ఇంకా మెయిన్ వచ్చే పాట దేశం మనదే అదొకటి. ఇంకా మీ టైంలో ఏది ఉండేదో.
మా టైంలో ఇగ ఒక అమ్మాయి అది చేసింది కట్టెంలో ఇది దుర్యోధన దుశ్శాసన విజయశాంతి పాట.
ఉమ్,
చాలా ఇగ మంచిగానే చేసేటోడు అప్పట్ల.
దేశం మనదే ఒకటి మనకి ఇది ఏమంటారు, సారే జహా సే హచ్.
ఆ! ఇగ అదే ఇగ మాహిర్ కూడా ఏదో చేసిండుగా.
ఇంకా ఇప్పటి ఇప్పటి పిల్లలది వేరే, అప్పటి మనలాంటి నైంటీస్లో ఎయిటీస్లో సెవెంటీస్లో ఉన్నట్టు ఉండదు ఇప్పుడు.
మాకైతే అసలు అప్పట్లో బాగుండేదసలు. కళ కళ కళ
ఇప్పుడు టెంట్లు వేస్తారు, అది వేస్తారు, ఏదో ఫంక్షన్ లాగా చేస్తారు.
అవును. ఇంగ అది మన కాలనీలో కూడా జెండా ఎత్తేటోళ్ళు.
అవును,
అక్కడ కూడా ఉరికేటోళ్ళం చాక్లేట్ బిస్కిట్ కోసమే. అదేందో
ఇంకా స్కూల్ ఎప్పుడెప్పుడు ఆ బిస్కెట్ ప్యాకెట్ ఆ మిక్చర్ ప్యాకెట్ ఎప్పుడు ఇస్తారు, మరి ఎప్పుడు రావాలి, ఖడ్గం సినిమా ఖచ్చితంగా చూడాల్సిందే.
అది చూసేటోళ్ళు ఎందుకో ఖడ్గం సినిమా బాగా అనిపించేది.
వస్తది కదా, independence day ఖచ్చితంగా వస్తది.
అవును. అదే. నువ్వెట్లా జరుపుకున్నావు? నీదేమంటే
నేను చెప్తానే ఉన్నా కదా, independence day అంటే క్లాస్ డెకరేషన్ చేయాలి, మంచి ఐదు రూపాయలు పది రూపాయలు.
ఈయనకు ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, ఈయనకు ఆగస్ట్ ట్వంటీ ఎయిత్ ఈయన బర్త్డే. ఇది ఒక విచిత్రం ఈయనకు. ఇక ఈయనకి చిన్నప్పుడు ఏం చేసేదాన్ని, ఇక ఈయన కొత్త డ్రెస్ తెస్తే స్కూల్ యూనిఫామ్ ఫిఫ్టీన్ ఆగస్ట్ తీసుకొచ్చేదాన్ని. అది ఆ టైం వేసేసి మళ్ళీ ట్వంటీ ఎయిట్ ఆగస్ట్ అదే వేసేటోళ్ళం. గ్రీన్ పాయింట్ వైట్ షర్ట్ ఉండేది ఈయనకు.
బ్లూ పాయింట్ నాకు, గ్రీన్ పాయింట్ కాదు. స్కూల్ స్టార్టింగ్ లోనే నాకు ఆగస్ట్లో అంటే స్టార్టింగ్ స్టార్టింగే కాబట్టి ఇంకా బర్త్డే అప్పుడు కొత్త యూనిఫామ్ తెస్తే అదే వేసుకొని బర్త్డే రోజు పోయేటోడిని. ఇంక మాకైతే ఇంకా ఏమంటారు, పొద్దుగాల లేవడం, రెడీ అవ్వడము, ఇంకా గిఫ్ట్ ఏమంటారు, గిఫ్ట్ వచ్చిందంటే ఇంకా ఆ రోజు వెళ్ళాల్సిందే ఖచ్చితంగా,
బట్ నీకు గ్లాసొచ్చింది, నాకు గిన్నె వచ్చింది.
అది వచ్చిందని.
చెప్పుకోవడం, వచ్చి ఇగ ఆటలు ఆడుకోవడము, ఇగ మనం మనమే పర్ఫార్మెన్స్ మేము మేమే చేసుకునేటోళ్ళము.
ఇంకా మంచిగా ఇంటికి రా వచ్చి తిని ఇంకా సినిమా చూసి మళ్ళీ బయటికి పోయి ఆడుకొని.
ఇగ మాకైతే అందులో టాకీస్‌లో పోయి చూసేటోళ్ళం మేమైతే.
మేము టాకీస్లకి ఏం పోలేదు.
అందులో అది ఒకసారి ధర్మపీఠం దద్దరిల్లిందని ఏసిండు. పదిహేను ఆగస్టుకు ఇరవై ఆరు జనవరి. కృష్ణంరాజు మూవీ పోయి ఇగ దునికి పోయి చూసొచ్చినాం.
ఉమ్,
నటరాజ్ థియేటర్ అని ఉండే. ఇగ దోస్తులను తీసుకొని పోయి, ఇగ ఆ రోజు ఫ్రీ మాకు టికెట్ లేకుంటేనే చూసొచ్చేటోళ్ళం.
ఉమ్,
అన్నీ ఇగ అవే ఏసేటోళ్ళు జెండా సినిమాలు ఏదో ఒకటి.
ఉమ్.
పోవడం, చూడడం, రావడం బాగానే ఎంజాయ్ చేసేటోళ్ళు.
సో అట్లయితే ఉండేది చిన్నప్పుడు, ఆ ఆనందమే వేరు. ఆ గిఫ్ట్ తీసుకోవడము, స్టేజ్ మీద పోవడము, ఏదో సాధించినంత ఫీలింగ్ ఉండేది చిన్న గిఫ్ట్ వస్తేనే.
ఇప్పుడు నా నేను స్టేజ్ మీద పోకపోతే అది పోయినా నువ్వు పోయినావా నేను పోలేదా అదొక కుళ్ళు మరి.
అవును,
ఆ కుళ్ళుతోనే ఆట ఆడి వదిలిపె
ఆ గిఫ్ట్ తీసుకొని పోయేటప్పుడు అందరు ఏదో మనల్ని చూస్తారు, ఏదో మనం సాధించినట్టు చూస్తా ఉంటారు.
ఏదో ఫీలింగ్ వచ్చి నేను తీసుకున్న హే అనడము. వచ్చి ఇంటికొచ్చి అమ్మ నాన్నకు చూపించడము, ఫ్రెండ్స్ పక్కన వాళ్ళకి చూపించడం, నాకు ఈ గిఫ్ట్ వచ్చిందని చాలా హ్యాపీగా ఉండేదండి.
అవును
అది ఇండిపెండెంట్ డే అంటే ఫస్ట్ పండుగ ఇదే అనుకుంటా నేను. అందరూ కలిసి చేసుకునేది.
అవును.
ఏ మతాలు కూడా ఏది ఉండదండి. అందరైతే సమానంగా చేసుకునే మన పండుగ అయితే ఇదే అనిపిస్తుంది.
ఇంకా ఇప్పుడు ఎట్లా జరుగుతుంది ఏందో నాకైతే ఐడియా లేదు స్కూళ్ళల్లో.
హ్మ్. అప్పట్లో ఇగ నైట్ మొత్తం నిద్రపోకపోయేటోళ్ళు.
అవును,
కార్‌లో అసలు అందరికంటే ముందు కరస్పాండెంట్ సార్ వచ్చేటోళ్ళు. కరస్పాండెంట్ సార్ కోసము అందరూ ఎదురు చూడాలి.
ఫ్లాగ్ డెకరేషన్ చేయాలి, అది మొత్తం ఉంటది కాబట్టి ఉండేది.
అవును.
సో ఇంకా అట్లయితే ఉండేది friends. Happy Independence Day, Republic Day అంటేనే ఒక పండగ, అందరూ కలిసి చేసుకోవడం.
ఇగ అప్పట్లో రిబ్బన్‌లు గ్రీను, ఆరెంజు, వైటు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి వేసుకునేటోళ్ళు జడలకు.
ఉమ్,
ఖచ్చితంగా రిబ్బన్సే. ఎవరు వేసుకుంటారు రిబ్బన్స్ గానీ, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క కలర్ వేసుకొని కూడా మంచిగా అనిపించేది ఆ ఫీలింగ్ అయితే.
అవును,
వచ్చి ఇక గోటీలు ఆడుకోవడము, ఇగ వచ్చి మంచిగా అవును.
మంచిగా నూనె పెట్టుకొని, దువ్వుకొని, ఐరన్ చేసుకొని, డ్రెస్ వేసుకొని, షూ పాలిష్ చేసుకొని ఆ రోజు
మంచిగా మేమైతే రిక్షాలో పోయేటోళ్ళం.
ఏ రోజు పోయినా పోకపోయినా కానీ ఆగస్ట్ ఫిఫ్టీన్కి మాత్రం ఖచ్చితంగా స్కూల్కి పోవాల్సిందే.
పోవాల్సిందే ఆ డ్రెస్
ఆ బిస్కెట్ ప్యాకెట్ తినాల్సిందే, ఆ మిక్చర్ తినాల్సిందే అన్నట్టు ఉండేది.
అప్పట్లో మాకవి ఆరెంజ్‌వి చాక్లెట్ అవి ఉంటాయి కదా! ఏమంటారు? ఆరెంజ్‌వి ఉంటాయి కదా! నిమ్మకాయ గోళీలాగా ఉంటది.
గోలీ లేదా.
అట్లా ఉండేటివి కలర్స్ కలర్స్‌వి. ఆ గోళీల కోసం ఆ నోట్లో ఏసుకుంటే నోరు ఎర్రగా అయిపోయేది. ఏది అట్లా నీది ఎర్రగయిందా? నాది ఎర్రగా మూతి చూసుకోవడము. అసలు చాలా బాగుంటది.
సో independence day అనేసరికి ఇక చిన్నప్పటి మొత్తం జ్ఞాపకాలు అయితే గుర్తొచ్చింది.
అసలైతే అందరూ గుర్తొచ్చిర్రు. మా ఫ్రెండ్స్ అందరూ. ఆ!
నేనైతే ఒక్కళ్ళతో కూడా టచ్ లో లేను నా స్కూల్ ఫ్రెండ్స్ తో అసలు.
వస్తారులే, ఏదో ఒకటి నీ పెళ్ళికి వస్తారులే.
చూడాలి ఏమొస్తారో ఏమో కానీ ఉండే కానీ ఇంకా ఎవరి లైఫ్లో వాళ్ళు బిజీగా అయిపోతారు కదా ఇంకా.
ఇవాళైతే అందరు గుర్తుకొచ్చారు, ఒక్కరు కాదు అందరు ఫ్రెండ్స్ అయితే గుర్తుకొచ్చారండి. స్కూల్స్ అయినా పక్కన ఉన్న వాళ్ళైనా ఎవరైనా కానీ అందరైతే ఎక్కడ ఉన్నారో ఏమో, అందరు బాగుండాలి వాళ్ళందరూ.
ఉమ్. సో ఇంకా ఏమంటారు, independence day అనే సంగ అనేసరికి ఇంకా చిన్నప్పటి జ్ఞాపకాలన్నీ అయితే గుర్తొచ్చినాయి. స్కూళ్ళల్లో గ్రౌండ్లలో ఎండ కొడుతుండే,
కొట్టినా మండిపోతున్నాయి ముఖాలు
ఏ ఏమంటారు, చెట్టు చూసుకోవాలి, ఆడ నీడు వస్తుంది ఆడ కూర్చోవాలి అనేది ఉండేది.
కానీ అది మాకు అది ఉండేది మొత్తం ఇసుక,
అవును, ఇసుకలో మాకు కూడా అట్లనే ఉండేది.
ఇసుకనే ఉండేది. అది ఏందో మరి సార్లు అట్లా పెట్టేటోళ్ళు.
ఆ ఇసుకలోనే కూర్చునేటోళ్ళము, అప్పుడప్పుడు బెంచులు కూడా వేసేటోళ్ళు.
ఒక ఇక చిన్న దస్తి ఏదో తీసుకొని పోయినా ఇక దస్తి వేసుకొని కూర్చోవాలి. మళ్ళీ మా మసి అట్టుందండి మట్టి, కానీ అంటే అది నడుస్తుంటే ఆ బూట్లలో అది ఇసుక పోయేది.
ఉమ్. మా ఇసుక పోయేది. అవును,
అన్నీ ఇక అన్ని
ఇక గుర్తొచ్చినాయి ఫ్రెండ్స్ చిన్నప్పటి జ్ఞాపకాలు.
గుర్తుకొస్తున్నాయి అన్నట్టు
ఆ నా ఆటోగ్రాఫ్ స్వీట్ మెమోరీస్ అన్నట్టు ఇంకా మా అమ్మకి అన్ని గుర్తొచ్చినాయి.
వచ్చినాయి. ఇక అది వచ్చి డ్రెస్సులు తీసేసి ఇక కబడ్డీ ఆడడం, గోళీలు ఆడడం.
ఇంకా చలోరే చలో అని ఇంకా.
నేనైతే గిల్లి దండ ఆట, గిల్లి ఎక్కడ ఎగిరిపోయేదో ఇక అసలు చాలా మంచిగా ఉండేది ఫ్రెండ్స్ చిన్నప్పుడు అయితే.
ఉమ్.
ఇక మనకైతే గుర్తుకు వస్తాయి కానీ మళ్ళీ అయితే తిరిగి రావాలి. ఎందుకో ఇక అలా మీతో షేర్ చేసుకోవాలనిపించింది.
సో ప్రతి ఒక్కళ్ళు ఏమంటారు లైఫ్ లో ఉంటది ఈ మెమోరీస్ అనేది ఖచ్చితంగా ఉంటాయి.
అందరికి ఉంటది అది. ఎంతమందికి ఉన్నాయో మెమరీస్ అయితే కామెంట్ అయితే చేయండి.
కామెంట్ చేయండి, ఎలా జరుపుకునే వాళ్ళు కామెంట్ చేయండి. సో ఇంకొకసారి మీ అందరికీ హ్యాపీ independence day. స్వాతంత్రం వచ్చింది అంటారు కానీ నాకు తెలిసి స్వాతంత్రం అయితే రాలేదనే అనుకుంటా నేను.
రాలేదు అసలు, ఏ విధంగా వచ్చింది అసలు?
ఎవ్వరు స్వాతంత్రంగా అయితే బతకట్లేరు నాకు అనిపిస్తుంది అంతే.
ఆడవాళ్ళకి లేదు రక్షణ, మగవాళ్ళకి లేదు, ఎవ్వరికి లేదు ఫ్రెండ్స్.
ఎవ్వరికి లేదు,
అసలు ఇంట్లో కూడా అసలు ఆడపిల్లలు తల్లి
ఎవ్వరికి రక్షణ లేదు, ఎవ్వరికి ఏది లేదు. సో ఎవ్వరికి ఇంకా చిన్న పెద్ద ముస్లిం ముతక అని ఏం లేదు, ఎవ్వరికి రక్షణ లేదు, ఎవ్వరికి స్వాతంత్రం అనేది అయితే రాలేదు. కానీ ఫార్మాలిటీస్కి సెలబ్రేట్ అయితే చేసుకోవాలి కాబట్టి చేసుకోవాలి అంతే.
చేసుకుంటున్నారు కానీ మార్చలేరు జనాలు, మారాలి అసలు.
సో ఈ విధంగా మా మదర్ ఆమె జ్ఞాపకాలు అని గు- గుర్తు చేసుకొని అవి మీతో షేర్ చేసుకున్నారు.
గోరింటాకు కూడా లేదు అప్పటికైతే, గోరింటాకు ఎర్రగా నిండిపోయేది చేతులు.
ఉమ్.
ఓకే ఫ్రెండ్స్, ఇదండి నేనైతే మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూసిన వాళ్ళు ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా ఏమంటారు, కామెంట్ అయితే తప్పకుండా చేయండి మీకు ఏమైనా మెమరీస్ ఉంటే.
సో ఇంకొకసారి అయితే మీ అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ ఇంకొకసారి మీ అందరికైతే happy independence day friends. So మళ్ళీ ఇంకో మంచి వీడియో అయితే అయితే మీ ముందుకైతే వస్తాము. అప్పటి వరకు bye friends, take care.
bye అండి.